హాయ్ హలో అండి, అందరికీ నమస్తే. గాయత్రి సిల్క్స్ నుంచి మరొక వీడియోతో మీ ముందుకు వస్తున్నామండి. మన షాప్ డీటెయిల్స్ వచ్చేసరికి Gayathri silks thirty five thirty six shop number, Vaishnavi complex, opposite best price, Mangalagiri road, Guntur అండి. మీకు ఈ వర్క్ డీటెయిలింగ్ అయితే చూడండి. ఇది కూడా మంచిగా బ్యాక్ సైడ్ చూడండి, ఎటువంటి థ్రెడ్ పట్టుకోవటం ఇలా ఏమీ లేదు. చాలామంది డౌట్ పడుతుంటారు కాబట్టి ఇలా బ్యాక్ సైడ్ కూడా చూపిస్తున్నాం, పట్టేసుకుంటాయేమో పట్టీలు ఉంటాయి కదా అన్నట్టు. సో కాదండి, ఇవి చాలా హ్యాపీగా వేర్ చేయొచ్చు, ఏది పట్టుకోవడం అంటూ జరగదు. That scallop border కూడా వచ్చింది చూడండి, నీట్గా స్కాలప్ వచ్చింది. ఇవి కూడా గుచ్చుకునేవేమీ కాదండి. ఇదిగోండి చూడండి, బీడ్స్ వర్క్ కూడా వచ్చింది దీనిలో. ఓవరాల్గా ఇదంతా కూడా వర్క్ చేయించినట్టు చాలా అంటే చాలా అందంగా డీటెయిలింగ్ ఇచ్చారు. అలాగే ఆల్ ఓవర్ కూడా బుటా వస్తుంది మీకు, with light chip work and thread work వస్తుందండి. ఎంబ్రాయిడరీ ఇదంతా కూడా సూపర్గా అయితే ఉంటుంది ఫినిషింగ్ వచ్చేసరికి. చూడండి, మీటర్ కాస్ట్ కూడా చాలా అంటే చాలా తక్కువ ఉంటుంది. కానీ మీరు ఎక్కడ మెన్షన్ చేయండి అని అడగద్దు, నాకు డైరెక్ట్ వాట్సాప్ నెంబర్ ఉంటుంది స్క్రీన్ మీద స్క్రోల్ అవుతూ, వాట్సాప్ నెంబర్కి మెసేజ్ చేయండి, హ్యాపీగా మీకు డీటెయిల్స్ షేర్ చేస్తాము. డైరెక్ట్గా షాప్కి రావాలనుకున్న వాళ్ళు షాప్కి కూడా రావచ్చండి. ఇవి షాప్లో ఎప్పుడు అవైలబుల్గా ఉంటాయి. వీటిలో ఉన్న కలర్ చార్ట్ అంతా చూపిస్తాను చూడండి. ఇందులో వచ్చేసరికి pink, mustard yellow, sky blue, violet, lavender అండి. ఒక్క నిమిషం, ఇలాగ ఈ కలర్ డీటెయిల్స్ అన్నీ వస్తాయి. పెసర్ గ్రీన్ మల్టీ పర్పస్ అనమాట, చాలా బాగుంటుంది. దీనికి దుప్పటా కూడా పేర్ చేసి చూపిస్తాను చూడండి. ఒకసారి లెవెండర్ దుప్పటా ఇవ్వండి. ఇలా కూడా దీన్ని దుప్పటాగా యూస్ చేసుకోవచ్చు. ఇదిగోండి, ఇది వచ్చేసరికి లెవెండర్ అండి, కొంచెం డార్క్ పడుతుంది టిష్యూ కాబట్టి. ఇదిగోండి, ఇలాగా టూ సైడ్స్ ఏమో పెద్ద బార్డర్ వస్తుంది, ఇది వన్ సైడ్ చిన్న బార్డర్ వస్తుంది. ఒకసారి ఇది బారుగా పెట్టి చూపించావా? ఇవి దుప్పటాస్గా కూడా కటింగ్ చేయించుకొని యూస్ చేసుకోవచ్చు అండి. ఈ కలర్స్ దుప్పటాలో చాలా రేర్ అనమాట రావటం, అందుకని. ఇదిగోండి, కిందంతా డబల్ బార్డర్ వస్తుంది, పైన సింగిల్ బార్డర్ వస్తుందండి. ఆల్ ఓవర్ పుట్ట వస్తుంది. మీకు దుప్పటాకి హ్యాపీగా యూస్ చేసుకోవచ్చు. మనం చెప్పిన మాట వింటది అనమాట ఈ దు ఇది దుప్పటాస్గా స్టెప్స్ పెట్టుకుంటే. వీటికి దీనిలో లెవెండర్ ఉంది కాబట్టి మేము ఇది పేరప్ చేసామన్నమాట. దీనిలో పింక్ కూడా ఉంది, సో పింక్ కూడా పేరప్ చేసి ఒకసారి లుక్ కోసం మీకు ఇలా స్టిచ్ చేయించుకోవచ్చు లెహెంగా సెట్ కింద, లేదు అంటే లాంగ్ ఫ్రాక్గా స్టిచ్ చేయించుకున్న సైడ్ చున్నీకి వాడుకోవచ్చు అని తెలియటం కోసం పెట్టాము. ఇది కూడా చూడండి, ఇది దుప్పట్టా వస్తుంది. ఇది కూడా టూ సైడ్స్ స్కాలప్ బార్డర్ వస్తుంది, వర్క్ వస్తుంది. ఇదిగోండి, ఆల్ ఓవర్ బుటా వర్క్ వస్తుంది. టూ సైడ్స్ ఏమో ఇలాగ పెద్ద బార్డర్ వస్తుంది కదా, టూ సైడ్స్ ఏమో ఇలా స్కాలప్ చేసి వస్తుంది కాబట్టి స్కాలప్ చేసి వస్తుంది కాబట్టి మీకు ఇబ్బంది అనేది ఏమి ఉండదు. దుప్పట్టా కాస్ట్ సపరేట్ అండి, లెహెంగా ఫ్యాబ్రిక్ మీటర్ కాస్ట్ సపరేట్ ఉంటుంది. సో మీకు ఏది కావాలి అన్నా సరే మాకు మెసేజ్ చేస్తే సరిపోతుంది. దీనిలో ఉన్న కలర్ చార్ట్ చూపిస్తాను లెహెంగాస్ చూడండి. మీకు ఏదైనా నచ్చితే నాకు వాట్సాప్ చేయండి. ఇది ఒకసారి తీసేసి మిగతా కలర్స్ పెట్టండి. ఇవి ఆన్లైన్ సర్వీస్ కూడా ఉంటుందండి, కావాలన్న వాళ్ళు ఆన్లైన్లో బుక్ చేసుకోవచ్చు. షిప్పింగ్ ఛార్జెస్ ఎక్స్ట్రా ఉంటాయి, కాకపోతే డైరెక్ట్గా వచ్చి చూసుకునే వాళ్ళు కూడా హ్యాపీగా చూసుకోవచ్చు అండి.
ఇదిగోండి, ఇందులో ఏనుగు అంబారీ డిజైన్ అనమాట. ఎల్లోతో హైలైట్ అయ్యింది కదా, మస్టర్డ్ ఎల్లో లాగా. దీనిలో వచ్చేసరికి సేమ్ డిజైనే
రాణి
ఎలిఫెంట్ కలర్ మారింది చూడండి, రాణి కలర్ వస్తుంది. చాలా అంటే చాలా బాగుంది.
రామ
కొంతమంది కొన్ని కొన్ని కలర్స్ నచ్చుతాయి కాబట్టి మీకు ఏ కలర్ నచ్చుతుందో ఆ కలర్ ఆర్డర్ చేసుకుంటారని ఈ వివరం అయితే చెప్తున్నాను. ఇదిగోండి, ఇది వచ్చేసరికి రామా గ్రీన్, సేమ్ కలర్ కాంబినేషన్సే, కాకపోతే అంబారీ అదే సారీ ఎలిఫెంట్ డిజైన్ మాత్రం కొంచెం కలర్ మారుతుంది హైలైట్ కోసం.
రామ వాళ్ళు.
ఇది చూడండి, ఇది వచ్చేసరికి లెవెండర్. అన్నీ సూపర్ ఫినిషింగ్తో వచ్చినాయండి. ఎక్కడ పట్టుకోవటం గుచ్చుకోవటం అన్న మాట ఉండదు. చాలా అంటే చాలా బాగుంది. రానున్న అన్ని ఫెస్టివల్సే కాబట్టి హ్యాపీగా యూస్ చేసుకోవచ్చు. మన షాప్ గాయత్రి సిల్క్స్ అండి, Vaishnavi complex thirty five thirty six shop number, Vaishnavi complex opposite best price, Mangalagiri road, Guntur. దీనిలో ఓన్లీ ఫోర్ అంటే ఫోర్ కలర్ చార్టే ఉందండి. కావాలి అన్న వాళ్ళు త్వరపడండి. Thanks for watching.